Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా చాలామంది ఇబ్బంది పడుతున్న వారికి అయితే ఈ రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు 4000 రూపాయలు ఇస్తామని గతంలో అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దానితో పాటు వికలాంగులు సోదరులు ఇప్పుడు 3000 రూపాయలు పొందుతుంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారులు రాగానే 100 రోజుల్లోనే 6016 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా ఏమైంది, ఇప్పటికే ప్రభుత్వం మారి దాదాపుగా చాలా రోజులైతే అవుతుంది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు డబ్బులు అయితే వస్తుంది. దాంతోపాటు ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా ఏమైనా పథకంలో చేంజెస్ ఉన్నాయా లేదని అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి మిత్రులకైతే ఈ వీడియో అనేది షేర్ అయితే చేయండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలని 3,10,000 మంది దాకా 31 జిల్లాల్లో ఎదురైతే చూస్తున్నారండి. అది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మారినప్పటి నుంచి హామీలు ఇచ్చారు కదా మనకి, నిజంగానే 4016 రూపాయలు వస్తాయేమో అని ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు వస్తాయేమో అని ఇప్పటికే చాలా వరకు అయితే ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. మన తెలంగాణలో ఎవరైతే గత నుంచి పొందుతున్న పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఈ మొదటి నెలలోనే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి మీకైతే ఏదైతే ఆసరా పెన్షన్ మీ ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయో 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు అదే ఖాతాలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆసరా చేయూత పథకం ఉందో దాని ద్వారా కూడా డబ్బులు అదే అకౌంట్లో అయితే ఇచ్చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే అందరికైతే దాదాపుగా పథకాలు అయితే ప్రారంభిస్తున్నామని చెప్తున్నారు. సో మనమైతే ఈ జనవరి నెల సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో దాంట్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు వస్తాయని మనకైతే చెప్తున్నారండి. సో అప్పటి వరకు అయితే మనమైతే ఈ పెన్షన్ వచ్చే వరకు అయితే ఎదురైతే చూద్దాం. సో వచ్చిన తర్వాత ఏమాత్రం డబ్బులు అయితే వచ్చాయి ఒక్కసారి మనమైతే వీడియో కింద కామెంట్ రూపంలో తెలుసుకుందాం అండి, ఓకేనా. సో ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందిస్తుంటాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.